చేసినా కానీ షార్టేజ్ రావడానికి మెయిన్ యొక్క కారణం ఒకటేమో పానిక్ మోడ్ లో ప్రజలు వెళ్ళడం. Second thing central government guidelines plus మనకున్న సాఫ్ట్వేర్ లో కూడా దాంట్లో ఏముందంటే ఒక్కొక్కరికి సో 50 బ్యాగ్స్ వరకు కూడా మనం ఇవ్వచ్చు. సో ఒక్కొక్క పర్సన్ 50 బ్యాగ్స్ వరకు ఇవ్వచ్చు. సో దాన్ని ఆసరా చేసుకొని చాలా మంది కూడా దానికి లిమిట్ ఏం లేదు. సో ఆ ఆన్లైన్ లో మనం ఎంటర్ చేసేటప్పుడు కూడా మనకి ఏం క్రాస్ చెక్ లేదు, వీళ్ళు ఎంత తీసుకున్నారు ఆల్రెడీ, సో వీళ్ళకి ఎంత మనం ఇస్తున్నాం అనేసి ఆన్లైన్ లో క్రాస్ చెక్ ఏం లేదు. ఓన్లీ మనం చెక్ చేస్తాము, ఈయన పట్టేదారా కాదా, ఈయన పాస్బుక్ తెచ్చిండా లేదా చెక్ చేస్తాం. చెక్ చేసి దాని ప్రకారంగా అది ఇష్యూ చేసేస్తాం. సో ఇది ఒక్కటి మనము ఒక రిక్వెస్ట్ చేసినాం, సెంట్రల్ గవర్నమెంట్ తో మాట్లాడినా లేకపోతే అట్లీస్ట్ స్టేట్ అన్న ఒక సాఫ్ట్వేర్ క్రియేట్ చేస్తున్నా కానీ, సో మనకి టోటల్ కూడా ఆ పిఓఎస్ లో మనం ఎక్కడైతే ఎంట్రీ చేస్తామో ఈ సో అండ్ సో పర్సన్ కి ఒకవేళ 2 acres ఉన్నాయంటే దానికి ఎంతైతే మనం బ్యాగ్స్ ఇవ్వాలో అంతనే బ్యాగ్స్ మనం ఇవ్వాలా. సో ఆయన కోటా అయిపోయిందంటే నెక్స్ట్ అలో చేయొద్దు. సో లాస్ట్ టైం మాకు వచ్చిన ప్రాబ్లం ఏంటంటే ఆ చెక్ అండ్ బ్యాలెన్స్ లేదు. సో దానివల్ల తీసుకున్న వాళ్ళు మళ్ళా తీసుకోవడం, తీసుకున్న వాళ్ళు మళ్ళా తీసుకోవడం.
భారత ప్రభుత్వం వివిధ శాఖల ద్వారా గ్రామాలకు పంపిస్తున్నటువంటి నిధులకు సంబంధించి పనులు అమలు జరుగుతున్నటువంటి తీరు, కొత్తగా తీసుకొని వచ్చినటువంటి స్కీమ్ హర్ ఘర్ సూర్య యోజన లాంటి పథకాలని ప్రతి ఇంటికి చేరవేసి సబ్సిడీ కింద వచ్చేటువంటి 78,000ని ప్రజలు ఉపయోగించుకునేటువంటి రీతి లోపల చేయాలనేటువంటి లక్ష్యంతో ప్రతి 3 నెలలకు ఒకసారి జిల్లాలకు వస్తున్నటువంటి నిధులు, వాటి పనులు అమలు తీరుకు సంబంధించినటువంటి దిశా కమిటీ సమావేశాన్ని ఈరోజు మెదక్ జిల్లా కలెక్టర్ కార్యాలయంలో నిర్వహించుకోవడం జరిగింది. జిల్లాలో పెండింగ్ లో ఉన్నటువంటి కొన్ని నేషనల్ హైవే సంబంధించిన అంశాలు, అటవీ శాఖ నుంచి రావాల్సినటువంటి అనుమతులు, నర్సాపూర్ ప్రాంతంలో కొత్తగా ఏర్పాటు చేయబోతున్నటువంటి 765D road 4 లైన్లకు సంబంధించి గుమ్మడిదల నుంచి నర్సాపూర్ వరకు ఒక ఎలివేటెడ్ కారిడార్కి సంబంధించిన ఒక డిపిఆర్ తో పాటు కొంతమంది ప్రైవేట్ సంస్థల యాజమాన్యాలను ఒప్పించి మొట్టమొదటిసారిగా దేశంలోనే ఏ జిల్లాలో ప్రారంభం కాకుండా మా మెదక్ జిల్లాలో, నా పార్లమెంట్ మెదక్ తోటి స్టార్ట్ అవుతుంది కాబట్టి మెదక్లోనే ఒక 100 గజాల స్థలంలో, సారీ 1000 గజాల స్థలంలో క్యాన్సర్ కి సంబంధించినటువంటి ప్రిలిమినరీ ట్రీట్మెంట్ చేయడానికి ఒక ఆసుపత్రిని సిఎస్ఆర్ నిధుల కింద కట్టడానికి ఒక దాత ముందుకు వచ్చినాడు. త్వరలోనే దానికి సంబంధించినటువంటి స్థలాన్ని జిల్లా కలెక్టర్ గారు అనుమతించిన మరుక్షణం అక్కడ భూమి పూజ చేసి 736 జిల్లాలలో ఎక్కడా ప్రారంభం కాకంటే ముందే ఒక ప్రిలిమినరీ క్యాన్సర్ టెస్టింగ్ సెంటర్ ని మెదక్ పార్లమెంట్ పరిధిలో ప్రారంభించబోతామని చెప్పి ఈ సందర్భంగా మీకు తెలియజేస్తా ఉన్నాం. అదే రకంగా ఎవ్రీ వీక్ మండల కేంద్రాలకు వచ్చి క్యాన్సర్ ప్రిలిమినరీ పరీక్షలు చేయడానికి అని చెప్పి ఒక బస్సుని తయారు చేస్తా ఉన్నాం. దాంట్లోనే మొత్తం ఎక్విప్మెంట్ తో సహా చేయడానికి అని చెప్పి రిక్వెస్ట్ చేసినప్పుడు భారత్ డైనమిక్స్ లిమిటెడ్ అనేటువంటి సంస్థ బీడీఎల్ పటాన్చెరు అని విజ్ఞప్తి చేసినప్పుడు బీడీఎల్ పటాన్చెరు వారు ఒక బస్సు కొనుగోలు చేసి ఇవ్వడానికి అని చెప్పి టెండర్ పిలుస్తూ సిఎస్ఆర్ కింద నాకు కూడా ఒక అడ్రస్ చేస్తూ ఒక లెటర్ ఇచ్చినారు. ఈ బస్సును కూడా ప్రతి మండల కేంద్రంలో ఎవ్రీ సండే పెట్టి ఒక హై స్కూల్లో ఒక క్యాంపును ఏర్పాటు చేసి డాక్టర్లు అందరినీ తీసుకొచ్చి క్యాన్సర్ కి సంబంధించినటువంటి ప్రిలిమినరీ చికిత్సలన్నీ కూడా ఉచితంగా చేయడానికి అని చెప్పి త్వరలోనే ఈ బస్సును కూడా మెదక్ పార్లమెంట్ నియోజకవర్గ పరిధిలో ప్రజలకు అందుబాటులోకి తీసుకురాబోతున్నామని తెలియజేసేందుకు సంతోషిస్తా ఉన్నాను. సహకరించి దాదాపు 69,55,000 రూపాయల్ని సిఎస్ఆర్ కింద భారత్ డైనమిక్స్ లిమిటెడ్ అనేటువంటి సంస్థ మెదక్ పార్లమెంట్ పరిధిలో క్యాన్సర్ టెస్ట్ల కోసం ఇచ్చినటువంటి బస్సుకి ఇచ్చినందుకు ఆ సంస్థకి నేను ఈ సందర్భంగా ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలియజేస్తూ ప్రజల్లో క్యాన్సర్ పట్ల అవేర్నెస్ ని పెంచాలని భారత ప్రభుత్వం నిర్ణయించడం జరిగింది. దానికి అనుకూలంగానే ఈ కార్యక్రమాలన్నీ ముందుకు తీసుకెళ్తాం. జిల్లా కలెక్టర్ గారిని కూడా నేను ప్రత్యేకంగా విజ్ఞప్తి చేసి ఆసుపత్రి నిర్మాణానికి ఒక 1000 గజాల స్థలం అడుగుతా ఉన్నాను. త్వరలోనే దాన్ని కూడా భూమి పూజ చేస్తాం. ధన్యవాదాలు.
Thank you.
చరిత్ర సృష్టించినోడు ఇప్పుడు ఆ చరిత్రని తిరగరాయబోతున్నాడు. అబద్ధాల గోడల్ని బద్దలు కొట్టి నిజాలను రాగా మీ ముందుంచబోతున్నాడు. నిజమైన వార్తల కోసం వెంటనే డౌన్లోడ్ చేసుకోండి రా యాప్ని.